అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం కోనసీమ దసరా ఉత్సవాల్లో విజయ బేతాళ స్వామి సంబరమే ప్రత్యేకత. అంబేద్కర్ కోనసీమ జిల్లా దసరా ఉత్సవాల్లో బేతాళ స్వామి సంబరం ప్రత్యేకత ఆకర్షణీయంగా నిలిచి నిలుస్తుంది అన్నారు. పేరూరులో తడిగుంట మేరక వాసులు డెబ్బై ఎనిమిదవ దసరా మహోత్సవ వేడుకలను ప్రారంభించారు. పేరూరు విజయ బేతాళ స్వామి గ్రామ కమిటీ సభ్యులు గ్రామంలో వర్గ భేదాలకు తావు లేకుండా అన్ని కులాలు ఒకరినొకరు గౌరవించుకుంటూ విజయ బేతాళ స్వామి సంబరాలు చేస్తున్నట్లు వారు తెలిపారు. ప్రధానంగా కులాలకు అతీతంగా ఈ సంబరాన్ని ఆచరించడం ఇక్కడ ప్రత్యేకత అని తెలుగుదేశం సీనియర్ నేత, డీసీఎంఎస్ చైర్మన్ పిచ్చెట్టి చంద్రమౌళి అన్నారు. కాపు కులస్తులు, శెట్టి బలిజ, షెడ్యూల్ కులస్తులు వేరువేరు రోజుల్లో విజయ బేతాళ స్వామి సంబరాలు చేసుకునే ఆనవాయితీ కోనసీమ జిల్లా పేరూరులో ఉందని చెప్పారు. విజయదశమి మొదటి రోజు సందర్భంగా స్థానిక విజయ బేతాళ స్వామి ఆలయం వద్ద అన్నప్రసాద కార్యక్రమం ఇళ్ల రామకృష్ణ, ఇళ్ల వెంకన్న కుటుంబ సభ్యులు నిర్వహించారు.
బేతాళ స్వామి వారి పేరూరులో తొమ్మిది రోజులకి ముందు ప్రతిష్ఠిస్తారు విగ్రహాన్ని, బేతాళ బేతాళ స్వామి విగ్రహాన్ని. ఆ రోజు మే ఆనవాయితీగా మా పూర్వీకులు ఇళ్ళ వెంకన్న గారు ఆయన పేరు చెప్పి భోజనాలు ఏర్పాటు చేసినాము. ఇది పెద్దల సమక్షంలో అందరూ యూనిట్గా వచ్చి మా చేసిన ఈ ఆతిథ్యాన్ని, ప్రసాదాన్ని స్వీకరించడానికి వీళ్ళు సహకరించినందుకు ఈ ఊరు పెద్దలకి నా కృతజ్ఞతలు చెప్తున్నాను. అది నేను హైదరాబాద్ జిల్లా అందరం ఇక్కడికి ఈరోజు వీళ్ళ సమక్షంలో వచ్చి అటెండ్ అయ్యి కార్యక్రమం జరుపుతున్నాము. అలాగే ఈ ఏరియా కూడా డెవలప్మెంట్కి మేము పూనుకోవాలని పెద్దలను కోరుతున్నాను. నా పేరు ఇళ్ళ రామకృష్ణ, రిటైర్డ్ రైల్వేస్ ఏఆర్ఎఫ్. నేను ట్రేడ్ యూనియన్లో పనిచేసి రిటైర్డ్ అయ్యి వచ్చి ఇక్కడ వీళ్ళ సమక్షంలో కొద్దిగా ముందుకు తీసుకెళ్లాలని కృషితో వచ్చాను. అలాగే దేవుడికి ప్రతి సంవత్సరం మేము మా మా తాతగారి పేరు చెప్పి మేము అందరం వంశీకులు ఇక్కడికి వస్తాము. ఆ విధంగా ముందుకు వెళ్తుంది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పేరూరు విజయ బేతాళ స్వామి శెట్టిబలిజ మహోత్సవం విజయ బేతాళ స్వామిని ఈవేళ నిలబెట్టడం జరిగిందండి. స్వామివారిని తొమ్మిది రోజుల పాటు ఇక్కడ రాత్రులు సాయంత్రం పూట ప్రోగ్రామ్స్ ఉంటాయి. తొమ్మిది రోజుల తర్వాత పేరూరులో శెట్టిబలిజ సంబరం, కాపుల సంబరం, అలాగే ఎస్సీల సంబరం కూడా విజయ బేతాళ స్వామి ఉత్సవం అత్యంత వైభవయుతంగా చేస్తారండి. ఇక్కడ పేరూరులో పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరంలో ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది బేతాళని. ఆ రోజు నుంచి మా పూర్వీకులు, తర్వాత పెద్దలు, తర్వాత మా జనరేషన్ అందరూ కూడా ఈ ఉత్సవాన్ని అత్యంత వైభవయుతంగా సుమారు పదివేల మంది వరకు ఈ ఉత్సవానికి హాజరవుతారండి. ఏదైతే ఏడో తారీఖున ఐదో తారీఖున కాపుల సంబరం, ఏడో తారీఖున మా శెట్టిబలిజ సంబరం జరుగుతుందండి ఇక్కడ పేరూరులో. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా దశమి అంటే అమ్మవారిని పూజిస్తారు, కానీ ఈ కోనసీమ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మాత్రం ఎక్కువగా బేతాళని పూజిస్తారు. ఈ బేతాళ ఉత్సవాలు ఇటు అమలాపురం పట్టణం కానీ, అదేవిధంగా బోడసకుర్రు కానీ, అంబాజీపేట కానీ ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో బేతాళ ఉత్సవాలు అత్యంత వైభవపేతంగా చేస్తారండి. ఈ ఉత్సవానికి కులాలకి మతాలకి అతీతంగా అందరూ కూడా హాజరవుతూ ఉంటారు. చెడి తాలింకనాలు కానీ, ప్రతి మెరక్కి ఒక మందిరం కానీ, ఒక ఏనుగు కానీ ఇవాళ తీసుకొచ్చి అన్ని మెరకల నుంచి కూడా తీసుకొచ్చి ఇవాళ బ్రహ్మాండంగా అత్యంత వైభవంగా పూర్వీకులు ఏ కులానికి ఆ కులం పూర్వీకులు మాకు ఇచ్చిన ఆస్తిగా ఫీల్ అవుతూ ఉంటారని అందరూ కూడా. అందుకని మేమందరం కూడా ఏడో తారీఖుని ఈ ఉత్సవం, ఎందుకంటే ఈవేళ ఈవేళ ఈ ఉత్సవానికి ఎక్కడెక్కడి నుంచో రాష్ట్రంలో ఎక్కడ ఉద్యోగాలు చేసుకున్నా ఎక్కడ ఉన్నా అందరూ కూడా పెద్దవాళ్ళు, యువత కూడా అందరూ ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉత్సవాలకు హాజరై జయప్రదం చేస్తూ ఉంటారు ఈవేళ. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా ఇది ఈవేళ మా పూర్వీకులు ఎప్పుడో పంతొమ్మిది వందల నలభై ఏడు నలభై ఏడులో ప్రతిష్ఠ చేశారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఈ ఉత్సవాన్ని ప్రతి సంవత్సరం ఇంకా అభివృద్ధి చేస్తూ ముందుకు సాగుతూ ఉంది. మేమందరం కూడా మీ ద్వారా, మీడియా ద్వారా మేమందరికీ ఒక పిలుపునిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరూ కూడా ఐదో తారీఖున ఒక సంబరం ఉంది, ఏడో తారీఖున ఒక సంబరం ఉంది, అలాగే ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన సంబరం కూడా ఉంది. ఈ సంబరాల్ని ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా ముఖ్యంగా అందరూ కూడా కులాలకి మత మతాలకి అతీతంగా అందరూ కూడా పాల్గొని ఈ సంబరాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి మీ ద్వారా అందరికీ తెలియజేస్తూ ఉన్నాను.